Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. నేను ఈరోజు అయితే మీ అందరి ముందుకి కూల్ కూల్గా ఉండి చాక్లెట్ కూల్ కేక్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ సూపర్గా ఉంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ప్లెయిన్ కేక్ ఎలా చేసుకోవాలనేది కూడా మన వీడియోలో ఉంది, ఒకసారి చూసేయండి మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే. నేను ఇప్పుడైతే ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ బౌల్లో నేను మైదా పిండి, అందులోనే కొంచెం బేకింగ్ పౌడర్, వంట సోడా కూడా అందులోనే మిక్స్ చేసేసి వేసేసుకున్నాను అనమాట జాలీలో. దానిలోనే ఒక టూ స్పూన్స్ ఫుల్గా కోకో పౌడర్ కూడా యూస్ చేసుకుంటాను, ఎందుకంటే నేను చాక్లెట్ కేక్ అయితే చేస్తున్నాను కాబట్టి. మొత్తం కూడా మనం జల్లించుకోవాలి. ఎప్పుడు కూడా కేక్కి డైరెక్ట్గా మనం పిండి అనేది అలా బౌల్లో అయితే వేసుకోకూడదు, ఒక జల్లించుకునేటట్టుగానే మనం వేసుకోవాలి. అలా మొత్తం మిక్స్ చేసేసుకొని బౌల్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఎగ్ అయితే నేను వేసుకున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా ఎగ్ యూస్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే ఒక కప్పు అయితే కొంచెం పుల్లగా ఉండే పెరుగు అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఎగ్ ఒక ఎగ్ వేసేసుకొని ఇప్పుడు నేను ఒక ముప్పావు కప్పు దాకా షుగర్ అయితే వేసుకున్నాను. తర్వాత అందులోనే కొంచెం ఒక వన్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇందులో కాచిన బటర్ కానీ, లేదు అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా సరే ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితేనే మనం వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మొత్తం కూడా మనకి చిక్కగా అయ్యేలాగా ఒక బ్యాటర్ లాగా అయ్యేలాగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అలా చిక్కగా అయితే ఉండాలన్నమాట. అలా వచ్చిన దాకా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అది మన కలుపుకున్న పిండిలో కూడా వేసి మొత్తం కూడా విస్కర్ తోటి నీట్గా కలుపుకోవాలన్నమాట. మనకు అది కలిపేటప్పుడు ఏంటంటే పిండి కొంచెం గట్టిగా అవుతుంది అంటే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని కొంచెం కొంచెంగా మనం యూస్ చేసుకుంటూ కలపాలి. ఒకసారిగా అయితే పాలు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే పిండి అనేది కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయినప్పుడు ఏంటంటే కేక్ అనేది సరిగా రాదు. మనం కొంచెం కొంచెంగా పట్టు వేసుకుంటూ కలపాలి. నాకైతే మొత్తం ఒక హాఫ్ కప్పు మిల్క్ అయితే సరిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ రాసేసి కొంచెం పిండిని కూడా అలా డస్ట్ చేసేయాలన్నమాట. డస్ట్ చేసినప్పుడు మన కేక్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. మనం తయారు చేసుకున్న బ్యాటర్ మొత్తాన్ని కూడా ఆ గిన్నెలో వేసేసుకొని రెండు మూడు సార్లు అయితే గిన్నెని కింద కనాలి. అప్పుడు ఏంటంటే బబుల్స్ అనేవి లేకుండా ఉంటాయి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. నేను గ్యాస్ మీద ఒక గిన్నెలో ఇసుక పోసేసి హీట్ చేసేసి దానిపైన ఈ బౌల్ పెట్టేసి సిమ్లో పెట్టాను అనమాట. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. నేను ఇప్పుడైతే మాత్రం విప్పింగ్ క్రీమ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. నేనంటే విప్పింగ్ పౌడర్ నేను యూజ్ చేయలేదు ఇంతవరకు, ఎప్పుడు కూడా విప్పింగ్ క్రీమే యూజ్ చేస్తాను. విప్పింగ్ క్రీమ్ ఏంటంటే మనకి వాళ్ళు ఇచ్చినప్పుడు కొంచెం మనకి చిక్కటి పాలులాగా లూజ్గా అయితే ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ ఒక నా వీడియోలో అయితే నేను చూపించాను విప్పింగ్ క్రీమ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అలా పాలులాగా ఉన్నదాన్ని మనం బీట్ చేస్తూనే ఉండాలి. మనం బీట్ చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే మనం గిన్నెని బోర్లేసినా కూడా అది కిందకనేది రాకూడదు. అంత టైట్గా వచ్చిన దాకైతే మనం మిక్స్ చేస్తూనే ఉండాలి.
కేక్ అనేది మనకి థర్టీ ఫైవ్ మినిట్స్లో మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత స్పంజి స్పంజిగా అయితే వచ్చిందో, చాలా బాగుంది. నేనైతే ఇక్కడ చాక్ తోటి నాకు కట్ చేయని రాదు, నేను ఎప్పుడు కూడా ఒక దారంతోనే కట్ చేస్తాను అనమాట. మనకి పూలు కట్టుకునే దారం ఉంటుంది కదా, దాంతో నేను ఎప్పుడు కూడా కేక్ అనేది కట్ చేస్తూ ఉంటాను. మనకి థ్రెడ్తో కట్ చేసినా కూడా కేక్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. నాకు ఎందుకో తెలియదు, చాక్తో కట్ చేసినప్పుడు కేక్ అనేది విరిగిపోతూ ఉంటుంది. నాకు థ్రెడ్తో కట్ చేసినప్పుడు చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. నేనైతే టూ లేయర్స్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం షుగర్లో వాటర్ వేసేసి షుగర్ అనేది బాగా కరిగిందాక ఉంచుకున్నాను అనమాట. దాన్ని హీట్ చేయడం పాకం అలా ఏం కాదు, ఓన్లీ పంచదార నీళ్ళు. మనము బేస్ ఉంటుంది కదా, బేస్ అనేది మనకి పైకి రావాలి, పైన ఉన్నది కిందకి పెట్టుకోవాలి మనం కేక్ అనేది చేసుకునేటప్పుడు. అలా చేసుకున్న తర్వాత ఈ షుగర్ వాటర్ మన ఇష్టం అండి. మనకు ఆ కేక్ అనేది ఎంత స్పాన్ స్పంజి స్పంజిగా రావాలనేది మనకి ఈ షుగర్ వాటర్ మీదే ఉంటుంది. మనం ఈ షుగర్ వాటర్ని కేక్ అంతా కూడా కొంచెం మెత్తగా అయ్యిందాక కేక్ మొత్తం మీద కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అది మొత్తం వేసేసుకున్న తర్వాత నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ని అయితే కేక్ అంతా కూడా హాఫ్ ఇంచ్ మందంగా అయ్యేలాగా అయితే మాత్రం మొత్తం కూడా నేను వేసేసి క్లియర్గా మొత్తం పూసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దానిపైన కొంచెం ఇంట్లో డార్క్ చాక్లెట్ అయితే ఉంది, దాన్ని దీని మీద యూస్ చేద్దాంలే, ఎట్లా చాక్లెట్ కేకే కదా అని డార్క్ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే కరిగిచ్చేసేసి దాన్ని అయితే యూస్ చేస్తున్నా, కొంచెం డెకరేటింగ్గా ఉంటుంది అని చెప్పేసి. చూడాలి టేస్ట్ ఎలా ఉందా అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మన సిరప్ అంతా వేసి విప్పింగ్ క్రీము చాక్లెట్ సిరప్ అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మన దగ్గర ఇంకో లేయర్ ఉంది కదా, ఆ లేయర్ని కూడా సేమ్ అలానే పైన పెట్టేసుకొని షుగర్ సిరప్ అనేది ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే మనకి ఏంటంటే కూల్ కేక్ అనేది కొంచెం కూల్ కూల్ ఎక్కువసేపు కూల్గా ఉండడానికి మనకి బేకరీలో తిన్నప్పుడు ఎలాగైతే మెత్తగా స్పాంజీగా అనిపిస్తుందో అలా ఉంటుందన్నమాట. సో నేను ఒక కప్ నిండా తీసుకున్నాను షుగర్ వాటర్ మొత్తం కూడా అయితే నేను యూస్ చేసేసాను. దానిపైన కూడా సేమ్ అలానే విప్పింగ్ క్రీమ్ అనేది వేసేసుకొని నీట్గా కేక్ అయితే చేసి పెట్టేసుకున్నాను. నేను విప్పింగ్ క్రీమ్ చేసుకునేటప్పుడే ఏంటంటే కొంచెం కోకో పౌడర్ వేసేసుకొని విప్పింగ్ క్రీమ్లోనే కలిపి కొంచెం డిజైన్ అయితే చేద్దామని అయితే అనుకున్నాను. కానీ అలాగేం చేయలేదు నేను, ఎందుకు మొత్తం చాక్లెటే ఉంటుంది కదా అనేసి. సో నేనైతే ఆ చాక్లెట్ సిరప్నే పైన యూస్ చేసుకుందామని చెప్పేసి దాంతోనే అయితే నేను కొంచెం లైట్గా ఏదో ఆ టైంకి అనిపించినట్టుగా అయితే చేశాను అనమాట డిజైన్. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసేసి ఒకటి చేసి పెట్టుకున్నాను ఒక ఫుడ్ కలర్ తోటి. ఇంకోటి ఏంటంటే ప్లెయిన్గా వెనీలా ఇట్లాగే వైటే పెట్టేసాను అనమాట. దాంతో చిన్న చిన్న ఫ్లవర్స్ అని ఏదో అలా అలా అయితే చేశాను. కానీ కేక్ మాత్రం టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇవన్నీ కావాలంటే ఆ నాజిల్స్ అవన్నీ కూడా మనకి ఆ పైపింగ్ బ్యాగ్స్ అవన్నీ కూడా మనకి మీషోలో కానీ ఆన్లైన్ షాపింగ్ వేటిలోనైనా సరే దొరుకుతున్నాయి. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి, ఉంటున్నాయి.
ఇంకా విప్పింగ్ క్రీమ్ అంటే మాత్రం విప్పింగ్ పౌడర్ అయితే మనకి అమెజాను ఫ్లిప్కార్ట్లో అయితే మాత్రం మనకి విప్పింగ్ పౌడర్ అయితే దొరుకుతుంది. విప్పింగ్ క్రీమ్ కావాలంటే మాత్రం మనం ఏదైనా షాప్స్కి వెళ్తే అది కూడా అన్ని షాపుల్లో దొరకదు. బేకరీ ఐటమ్స్ దొరికే షాపుల్లో మాత్రమే అవైలబుల్ అయితే ఉంటుంది. మాకు ఇక్కడ ఒంగోలు మొత్తం మీద కూడా ఒకే ఒక్క షాప్లో దొరుకుతుంది అనమాట విప్పింగ్ క్రీమ్ అనేది. సో నేను దాన్ని తెచ్చేసుకుని అది ఎప్పుడు కూడా మనకి డీప్ ఫ్రిడ్జ్లోనే ఉండాలి, నార్మల్గా బయట అయితే పెట్టకూడదు. ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి నేను విప్పింగ్ క్రీమ్ని అంత టైట్గా చేసుకున్న తర్వాత కూడా నాకు కేక్ అయిపోయే లోపు నేను మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను ప్రిపేర్ చేసుకొని. అదేంటి అంటే నేను ఇక్కడ కేక్కి మనం అప్లై చేసేటప్పుడు కూడా నాకు అది లూజ్ అయితే అయిపోయింది. అంటే అంత ఫ్రిడ్జ్లోనే మనకు ఎప్పుడు కూడా ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను తయారు చేసిన కేక్ అయితే ఎలా ఉంది అనేది మీ రివ్యూ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఏదో కొంచెం అయితే ట్రై చేశాను, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. మాకు కానీ మా పిల్లలకు కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. కేక్ మాత్రం సూపర్గా వచ్చింది, లుకింగ్ కూడా బాగానే ఉంది. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhavani Marripudi YouTube channel like చేయండి, షేర్ చేయండి. Bye friends.